దేవుని పిల్లలారా, కొంతమంది వారిని ఎదుటి వారితో పోల్చుకుంటారు. వారిలాగా ధనం లేదు, వీరిలాగా జ్ఞానం లేదు, వీరిలాగా ఆస్తి లేదు, వీరిలాగా చదువు లేదు అని మిమ్ములను మీరు తక్కువగా ఎదుటి వారితో పోల్చుకుని మిమ్ములను మీరు హీనపరుచుకోకండి. మీ కుటుంబస్తులను, మీ తల్లిదండ్రులను, మీ పిల్లలైన వారిని ఎదుటివారితో పోల్చి తక్కువ చేయకండి. మీ దైవజనులను ఎదుటివారితో పోల్చకండి. మీరు దేవునికి ప్రత్యేకమైనటువంటి వారు. నేను నా దేవునికి ప్రత్యేకం, నా దేవునికి స్పెషల్. నా వేలుముద్ర వంటి వేలుముద్ర ఇంకెవరికీ లేదు. నా పోలిక వంటి పోలిక ఇంకెవ్వరికీ లేదు. మీ పోలిక ఇంకెవరికీ లేదు. మీరు దేవునికి ప్రత్యేకం. ఆయన స్వరక్తమిచ్చి మిమ్మల్ని సంపాదించుకుని ఉన్నారు. వారితోనూ వీరితోనూ పోల్చుకుని, వారితో వీరితో మీ ఇంటి వారిని పోలుస్తూ మిమ్ములను మీరు హీనపరుచుకోకండి. మిమ్ములను మీరు గౌరవించుకోనండి. మిమ్ములను మీరు ప్రేమించండి. ఎందుకనంటే ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. God bless you.